Weight ఎక్కువ ఉన్నాము, కూర్చోలేకపోతున్నాం, కింద కూర్చోలేను, నేను ప్రాక్టీస్ చేయలేను అనుకున్న వాళ్ళకి చక్కగా వాల్ సపోర్ట్తో ఎలాంటి ప్రాక్టీసెస్ చేయొచ్చు అనేది చూపిస్తాను. చాలా చాలా సింపుల్. నిలబడుకొని ఎలా హ్యాపీగా చేయొచ్చు. రోజు చేస్తూ ఉన్నారనుకోండి, మీలో మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ తగ్గుతూ ఉంటారు, ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. చక్కగా కింద కూర్చొని కూడా తర్వాత ఎన్ని ప్రాక్టీసెస్ అయినా చేసుకోవచ్చు. యోగా అన్నది ఒక ఓషన్ అండి. చిన్న చిన్న ప్రాక్టీసెస్ నుంచి అడ్వాన్స్ లెవెల్ ప్రాక్టీసెస్ వరకు కూడా ఎన్నో ఉన్నాయి, నేర్చుకోవచ్చు. నేర్చుకోవాలనే తపన ఉండాలి. ఎవరైనా చేయగలుగుతారు, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళైనా చేయగలుగుతారు. మా క్లాస్లో ఆల్మోస్ట్ 67-70 ఇయర్స్ వాళ్ళ వరకు కూడా చాలా యాక్టివ్గా బాగా చేస్తారు. నేను అనుకుంటాను వాళ్ళ ఏజ్కి వచ్చే వరకు కూడా నేను కూడా అలానే అంతే యాక్టివ్గా చేయగలిగేంత శక్తిని భగవంతుడు ఇవ్వాలి అని. సరే చూసేద్దామా, వచ్చేసేయండి. చాలా సింపుల్ ప్రాక్టీసెస్ చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా చక్కగా పెట్టుకొని ముందు మనం సింపుల్ ట్విస్టింగ్స్ చేయాలి. 1 వెనక్కి, 2 3 4 5 6 7 8 మెయింటైన్ చేద్దాం. బ్యాక్ ఎంత బ్యాక్ మనం ట్విస్ట్ చేయగలిగితే అంత బ్యాక్. స్టార్టింగ్లో మనకు కొంచెమే వస్తుంది ఇక్కడ వరకే, తర్వాత చేసి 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 చక్కగా బ్యాక్ వరకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. రిలీజ్ ఒక 6-7 సెకండ్స్ నుంచి ఒక 10 సెకండ్స్ ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. ట్విస్టింగ్, రిలీజ్. తర్వాత ఇలా చూడండి, 1 2, హ్యాండ్స్ని బాగా ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత స్ట్రెచ్. 4 5 6 7 8. డైరెక్ట్గా చేసే స్ట్రెచింగ్ కంటే కూడా మీరు వాల్ మీద ఇలా ప్రెషర్ ఇచ్చి చేస్తున్నారు కదా, షోల్డర్ స్ట్రెంథనింగ్ చాలా బాగుంటుంది. తర్వాత ఇలా exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up. ఇలా కూడా ఒక 6 to 10 times అనేది ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత చూడండి, రైట్ లెగ్ 1 బ్యాక్కి, బ్యాక్ ట్విస్ట్ చేయాలి, నడుమంతా తిరగాలి, బ్యాక్ హిప్ మజిల్ అంతా కూడా బాగా ఫ్లెక్సిబుల్ అవ్వాలి. 1 2 3 4 5 6 ఇలా ఈచ్ సైడ్ ఒక 6 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. పైన ఇలా ఆపగలిగితే ఆపండి, పొట్ట మీద ప్రెషర్ వస్తుంది, బాగుంటుంది. ఒకవేళ ఆపలేకపోతే కింద అయితే ఎవరైనా ఆపగలుగుతారు. కింద ఒక 10 సెకండ్స్ 20 సెకండ్స్ అలా మెయింటైన్ చేసుకోండి. రిలీజ్ చేయండి. చూసారా, లెఫ్ట్ లెగ్ రైట్ వరకు తీసుకొస్తున్నా. 1 ట్విస్టింగ్లో బ్యాక్, 2 3 4 5, 6, 7, 8. Maintain చేయండి. 2, 4, 6, 8. ఇక్కడ కూడా 2, 4, 6, 8, 10. రిలీజ్. ఇలా ఫస్ట్ బాడీని బాగా ఫుల్ వార్మప్ చేయండి. తర్వాత కొన్ని ఆసనాలు చేయొచ్చు, సైడ్స్ తగ్గడానికి, థైస్ తగ్గడానికి. చేద్దామా? చూడండి, ఇలా స్ట్రైట్గా నిలబడుకోండి. రైట్ హ్యాండ్ స్లోగా పైకి లిఫ్ట్ చేసి సైడ్కి మెయింటైన్ చేసుకోండి. 2, 4, ఎన్ని సెకండ్లు ఉండగలిగితే అన్ని సెకండ్స్. ఇందులో ఇప్పుడు మనం చేస్తున్నది ఆసన. ఇందులో మనస్సుని రిలాక్స్ చేసి కాన్సన్ట్రేషన్ని పెంచడం కోసము, ఇంకా స్పిరిచువాలిటీని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మనసులో శివనామస్మరణ కానీ, మీకు ఇష్టదైవ నామస్మరణ కానీ, ఓంకార చాంటింగ్ కానీ, దేవి మంత్రాన్ని కానీ, లేదా క్రిస్టియన్స్ అయితే జీసస్ని కానీ అల్లాని కానీ తలుచుకుంటూ అలా ఉన్నారనుకోండి, ఆసనాతో పాటుగా ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. ఆపోజిట్ సైడ్ కూడా చేద్దాం. అసలు ఎంతసేపు ఉన్నామో అనేది తెలీదు. చక్కగా రిలాక్సింగ్గా శివనామస్మరణతో మనసంతా ప్రశాంతం అయిపోవాలి. ఇక్కడ వస్తున్న స్ట్రెచ్ అంతా కూడా ఎంత మనం ఎక్కువసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండగలుగుతాము. ఒకటి స్ట్రెచ్ తెలియకుండానే హ్యాపీగా మనము మెయింటైన్ చేసేయగలుగుతాం. ఇలా తర్వాత చూడండి, 3 ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. హ్యాండ్ ఇలా వాల్ మీద ఉంటుంది. నీ చక్కగా ఇలా స్ట్రెచ్ చేసి సైడ్కి మెయింటైన్ చేయండి. 2, థై బాగా చక్కగా ముందుకు పుష్ చేసుకోవాలి. ఎంత బాగా పుష్ చేయగలిగితే మనకు అంత స్ట్రెచ్ వస్తుంది. సైడ్స్ తగ్గుతాయి, థైస్ తగ్గుతాయి. 2, 4, 6, 8. శివనామస్మరణ. 10, 12, 14, 15. ఇప్పుడు అదేవిధంగా లెఫ్ట్ కూడా చేసేసేయండి. తర్వాత చూడండి, రైట్ లెగ్ ముందుకు పెట్టుకొని 2 హ్యాండ్స్ ముందుకు పెట్టుకొని స్లోగా ఫింగర్స్ ఎంత మనం బ్యాక్ బెండ్ చేయగలిగితే అంత ఫింగర్స్ని టచ్ చేసుకుంటూ నెక్ బ్యాక్ మెయింటైన్. 2, 4, 6, 8, 10. ఇప్పుడు ఒక హ్యాండ్ ముందుకు పెట్టి ఆపోజిట్ హ్యాండ్ వెనక్కి. కంప్లీట్ నడుము తిరుగుతుంది, ట్విస్టింగ్ అవుతుంది, లెగ్ స్ట్రెచ్ వస్తుంది, కంప్లీట్ బాడీ స్ట్రెచ్ అన్నమాట. ఇక్కడ కూడా ఒక 10 సెకండ్స్ అనేది చక్కగా రిలాక్సింగ్గా మెయింటైన్ చేసుకోండి. రిలీజ్. ఆపోజిట్ సైడ్ సేమ్, ఒకసారి రైట్ లెగ్ ఫ్రంట్, ఒకసారి లెఫ్ట్ లెగ్ ఫ్రంట్. బాగా బ్యాక్ స్ట్రెచ్ చేయండి. ఇక్కడ ఒక 10 సెకండ్స్ ఉండండి. తర్వాత ఆపోజిట్ ఏ లెగ్ అయితే ఫ్రంట్ ఉందో ఆ హ్యాండ్ ఆపోజిట్ సైడ్ వెళ్ళాలి, బ్యాక్ వెళ్ళాలి.
రిలాక్సింగ్గా రిలీజ్ చేసుకోండి, మెల్లగా వచ్చేసేయండి. ఇంతే. ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా రిపీట్ చేయండి, చాలా బాగుంటాయి. మంచి స్ట్రెచ్ వస్తుంది, షోల్డర్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, సైడ్స్ బాగా తగ్గుతుంది, థైస్ మీద కూడా చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది, కంప్లీట్ బాడీ స్ట్రెచింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. 100 kgs wait ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. అంత మంచి ప్రాక్టీసెస్ రోజు చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది.